హలో అండి, అందరికీ నమస్కారం. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. మీలో ఎవరైనా మొదటిసారి కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే నా పేరు ఉమాదేవి. మేము ఉండేది వైజాగ్ దగ్గర భీమిలి. నేనైతే embroidery works చేస్తూ ఉంటాను. ఇంతకుముందు స్టిచ్చింగ్ కూడా చేసేదాన్ని. కొంచెం కొంచెం వీడియోలో అక్కడక్కడ కూడా కనిపిస్తుంది మీకు. ఆల్రెడీ ఈ ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళైతే కనుక మీకు ఐడియా ఉండే ఉంటుంది, నేను ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ స్టార్ట్ చేశానని. అది ఎప్పుడు పూర్తవుతుందో కూడా నాకు తెలియదని మీకు అప్పుడే చెప్పాను కదా. ఇంకా ఫ్రంట్ బ్యాక్ నెక్లు అయితే కంప్లీట్ చేయగలిగాను. ఒక హ్యాండ్ కూడా మీకు అప్పుడు చూపిస్తూ వర్క్ చేశాను కదా, ఇంకొక హ్యాండ్కి వర్క్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అది కూడా ఆ రోజు ఆకాశం అంతా మేఘావృతమై ఉండడం వల్ల, అంటే బాగా క్లౌడీగా ఉంది, వర్షం పడేటట్టుగా అయిపోయి ఉరుముతుందనమాట. నేను ఇంకా ఉరుములు మెరుపులు బాగా గట్టిగా వర్షం పడినా కూడా నేను మిషన్స్ అయితే ఆన్ చేయను, ఏది ఆన్ చేయను. అప్పుడే ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాను. కరెంట్ పోయినా ఇలా క్లైమేట్ మారినా కూడా నేను ఈ హ్యాండ్ వర్క్ అనేది చేసుకుంటూ ఉంటా. అయితే హ్యాండ్ వర్క్ చేస్తాను, లేదంటే కటింగ్ చేసుకుంటాను. ఏమైనా స్టిచ్ చేయాల్సిన ఉన్న క్లాతులు కానీ బ్లౌజులు కానీ కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. మ్యాక్సిమం ఇలా కుడతాను అనగా ముందుగానే కట్ చేస్తాను, ఎందుకంటే ఎక్కడైనా జాయింట్లు వేయాలనుకోండి మర్చిపోతుంటాను అనమాట ఆ టైంకి, ఒక్కొక్కసారి, అన్నిసార్లు కాదు. అందుకే మ్యాక్సిమం రేపు మార్నింగ్ కుట్టాల్సిన ఇప్పుడే కట్ చేస్తాను అలా అనమాట. చాలా వరకు మహా అయితే అంటే ఇప్పుడు embroidery వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ బాగా తగ్గించాను. అసలు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే పరిస్థితి, రెండు రోజులకు ఒక్కసారి మనం స్టిచ్చింగ్ చేయడానికి అవుతుంది. ఎందుకంటే మెషిన్ మీద వర్క్ ఉంది అంటే ఇంకా ఈ చిన్న మెషిన్ కుట్టడానికి అసలు అవకాశం ఉండట్లేదు, నా వరకు చెప్తున్నాను మీకు. ఇంకా తప్పించుకోవడం అవ్వదు, కుట్టాల్సిందే. కొన్నిసార్లు అయితే ఇంకా అస్సలు మన వల్ల కాని పక్షంలో యాక్సెప్ట్ చేయడం పూర్తిగా మానేశాను. ఇంకా అప్పుడప్పుడు కొందరివి చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి, కొన్ని అయితే రిజెక్ట్ చేయలేను, అవి మాత్రం యాక్సెప్ట్ చేస్తాను. ఇంకా మావి మా వరకు మేము కుట్టేసుకుంటాము. నేను మగ్గమైనా సరే అదే ఇప్పుడు హ్యాండ్ వర్క్ చేస్తున్నాను కదా, అదేమో ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టాను, మీకు ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో కనిపిస్తుంది అంతే. నిదానంగానే కుడతాను, నేను అంత పెద్ద ప్రొఫెషనల్ అని కూడా నేను చెప్పట్లేదు, కానీ పర్వాలేదు అంతో ఎంతో. చాలామంది అనుకుంటారు వీడియోలో కొంచెం ఫాస్ట్గా కుడితే అమ్మో ఇంత స్పీడ్గా కుట్టేస్తారేమో అనుకుంటారు. అంత స్పీడ్గా కుట్టరు, కొంతమంది చాలా స్పీడ్గా కుట్టే వాళ్ళు ఉంటారు, కొందరు దాన్ని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తారనమాట. ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే టాప్కి పాకెట్ వేస్తున్నాను, అంటే స్టిచ్ చేస్తాను కానీ పాకెట్ వేయడం ఒక సింగిల్ కుట్టు వేసి ఉంచేసాను. పాకెట్ వెయ్యాలా వద్దా అనేది కన్ఫర్మ్ చేయలేదని. ఈ మిషన్ కోసం అంటే ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ మిషన్ ఉంది కదా, దీనికోసం నేను ఒక వీడియో చేశాను. అయినా సరే చిన్న చిన్న షార్ట్స్లో మిషన్ కనిపిస్తుంది కదా, అది చూసి చాలామంది అడుగుతారు నేను కాస్ట్ ఎంత అది ఇది అనేసి అని చెప్పి అన్నీ వివరంగా చెప్పాను. అయితే ఒకటి జిగ్జాగ్ ఉందా లేదా అనేది చెప్పలేదు.
ఈ మిషన్కి అయితే జిగ్జాగ్ ఉండదండి. అయితే నేను కొన్నిసార్లు నేను స్టిచ్చింగ్ చేసినవి కానీ లేదా నేను వర్క్ చేసినవి కానీ రేట్లు అనేవి చెప్తూ ఉంటాను కదా, అది నా వరకేనండి, అన్ని చోట్ల అలా ఉంటుందని కాదు. కొంతమంది నేను కుట్టేదానికన్నా ఎక్కువ తీసుకోవచ్చు, కొంతమంది నేను కుట్టేదానికన్నా తక్కువ తీసుకోవచ్చు. ఎవరి స్టిచ్చింగ్ దాన్ని బట్టి వాళ్ళు ఎంత కష్టపడ్డారని దాన్ని బట్టి వాళ్ళు ఛార్జ్ చేస్తారు. నేనైనా అంతేనండి, నాకు ఎంత పడింది లేదంటే నాకు ఎంత టైం పట్టింది. ఇప్పుడు శారీతో ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టామనుకోండి, దానికి ఎక్కువ టైం పట్టింది అనుకోండి, నేను దానికి చెప్తాను వాళ్ళకి ఎంత పడిందండి, ఇంత టైం అయిందండి అని. దాన్ని బట్టి నేను ఛార్జ్ చేస్తాను. వాళ్ళకి కూడా తెలిసిపోద్ది అంత ఎఫర్టబుల్లా కాదా అని. ఇప్పుడు నేను వెయ్యి రూపాయలు చెప్పాను అనుకోండి, వెయ్యి రూపాయలు ఇచ్చేంత మ్యాటర్ ఉందో లేదో అనేది కూడా వాళ్ళకి అర్థమైపోద్ది. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఐరన్ చేస్తున్నాను. కానీ మనం నార్మల్గా ఇలా ఐరన్ బాక్స్ని జరపగానే స్మూత్గా జరుగుతుంది కదా, కానీ నా ఐరన్ బాక్స్ అలా జరగట్లేదు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం జారే క్లాతులు ఉంటాయి కదా, దానికి లైనింగ్ యాడ్ చేసినప్పుడు సైడ్న మనం ఫెవికాల్ వేసి, అంటే గమ్ ఉంటుంది కదా, గమ్తో అంటించిన తర్వాత దాని మీద ఒకసారి ఐరన్ బాక్స్ ప్రెస్ చేస్తానన్నమాట. అప్పుడు లైనింగును అసలు క్లాత్ ఉగ్గు రాకుండా కదలకుండా ఉంటుందని. కానీ ఏం జరిగిందంటే అలా చాలాసార్లు చేయడం వల్ల గమ్ అనేది కొన్నిసార్లు బయటకు వచ్చి ఐరన్ బాక్స్ కంటికిపోయింది. దానివల్ల ఫ్రీగా కదలట్లేదు అనమాట. సో చాలా ట్రై చేశాను, ఇప్పటికే చాలా డిలే చేశాను, అయినా సరే అలాగే ఉండిపోయింది. ఈరోజు ఎలా అయినా సరే ఇంక ఇది క్లీన్ చేయక తప్పదు అన్నట్టు అయిపోయింది. అస్సలు కదలట్లేదు అనమాట, హీట్ కూడా కంప్లీట్గా అవ్వట్లేదు ఐరన్ ప్లేట్ అనేది కూడా. ఇంకేం చేశానంటే ఐరన్ బాక్స్ కొంచెం వేడిగా ఉంది, అప్పుడు టూత్పేస్ట్ తీసుకొని వచ్చి దాని మీద వేసాను. ఎక్కడైతే గమ్ స్టిక్ అయిపోయి ఉండిపోయిందో ఆయా ప్లేస్లో కొంచెం కొంచెం వేసి, ఐరన్ పీస్ ఉంటుంది కదా మనం గిన్నెలు తోమేది, అది వాడలేదనమాట. కొత్త తీసుకొని వచ్చి బాగా రుద్దాను, అది కొంచెం వేడిగానే ఉంది ఐరన్ బాక్స్ మాత్రం. నేను యూట్యూబ్లోనే చూశాను ఏంటంటే బేకింగ్ సోడా ఇంకేవేవో చెప్పారు, కానీ నాకు టూత్పేస్ట్ కొంచెం ఈజీగా ఉంటుంది అనిపించి అది చేశాను. అసలు వస్తుందో రాదో అనుకున్నాను, బట్ నీట్గా క్లీన్ అయిపోయింది. స్క్రబ్ చేస్తూనే ఉన్నాను, కొంచెం హీట్ ఉంటుండగానే చేశాను అనమాట ఇది. ఇంకా ఐరన్ బాక్స్ మొత్తం కూడా నీట్గా వచ్చేసింది. ఎవరైనా ట్రై చేయాలంటే మాత్రం ట్రై చేయొచ్చు అనే చెప్తాను, ఎందుకంటే గమ్ము మొత్తం అంతా కూడా వచ్చింది. చూసారా ఎంత తేడా వచ్చిందో ఫస్ట్ చూసిన దానికి దీనికి. అది క్లీన్ చేసిన తర్వాత ఏం చేశానంటే కొంచెం చెమ్మగా ఉండే తడి క్లాత్ పెట్టి ఇంకో ఒక్కసారి తుడిచేసాను. నాకు అది తెల్లగా రాకపోయినా పర్లేదు కానీ గమ్ అనేది రిమూవ్ అయిపోయింది, అది వరకు చాలు. మళ్ళీ వెంటనే పొడి క్లాత్తో తుడిచేసాను, ఎందుకంటే మళ్ళీ మనం ప్లగ్ ఇన్సర్ట్ చేస్తాం కదా అందుకని.
ఇలాంటివి చేసినప్పుడు కొంచెం భయపడతాను, అంటే మళ్ళీ పాడైపోతాయేమో అని భయం అనమాట. కానీ బాగానే వచ్చింది, ఏం డ్యామేజ్ అవ్వలేదు, నీట్గానే మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా అక్కడక్కడ చిన్న గమ్ లాంటిది ఉండిపోతే అది నేను ఇలా నేలతో అనగానే వచ్చేసింది. ఇలాంటివన్నీ చూపిస్తే మళ్ళీ బోర్ కొట్టించేస్తున్నానేమో అనిపిస్తుంది, అంటే వీడియో అంతా సోదిలా అయిపోతుందేమో అనిపిస్తుంది. అక్కడ రెండు వేరియేషన్ చూపించాను అనమాట, స్టార్టింగ్ అలా ఉంది, తర్వాత ఇలా వచ్చిందని. తర్వాత ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట ఐరన్ బాక్స్. చూసారా, హీట్ అనేది కొంచెం ఉన్నా కూడా బాగానే మూవ్ అవుతుంది. స్టార్టింగ్లో అస్సలు కదలలేదు. ఈ టిప్ మీరు వాడుకోవాలంటే వాడుకోవచ్చు. నేనైతే ఇది బాగానే ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇది వేరే టాప్ కుట్టడానికి లైనింగ్ అనేది ఐరన్ చేస్తున్నాను, బాగా నలిగిపోయింది లైనింగ్, అందుకే చేస్తున్నాను. నేను చెప్పాను కదా ఇంతకు ముందోసారి, కొన్నిసార్లు కుదురుతుందండి, అన్నిసార్లు అయితే కుదరదు ఐరన్ చేయడం అనమాట. ఇది ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత అవన్నీ మార్నింగ్ టైంలో అయిపోయాయి, అంటే సెవెన్ థర్టీ నుంచి నైన్ ఓ క్లాక్ మధ్యలో అయినాయి. ఇది టెన్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ చేస్తున్నాను వర్క్ అనేది స్టార్ట్ చేద్దామని. నాకు ఎంత తక్కువ చూసుకున్నా ఒక అరగంట అయితే టైం పట్టేస్తుంది blouse ఫిట్ చేయడానికి. ట్రైపోడ్ అనేది ఇంతకు ముందు చూపించాను కదా, ఒక కాలు ఇరిగిపోయిందని, ఉన్న రెండు కాళ్ళు కూడా దానికి ఇరిగిపోయి. పేపర్ వేయడం, తర్వాత ఏమో క్లిప్స్ పెట్టుకోవడం, స్టిఫ్గా పెట్టుకోవాలి, ఏమాత్రం లూజ్ ఉన్నా కూడా డిజైన్ అనేది అంత లుక్గా అనిపించదు, లూజ్ కుట్టు పడిపోవడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అందుకే ఫ్రేమ్ ఫిట్ చేయడానికి నాకు ఎంత తక్కువ చూసుకున్నా ఒక అరగంట పట్టేస్తుంది. ఇది ఒక షార్ట్ చేశాను, అయితే ఇది వచ్చేసే ఉంటుంది ఈ పాటికి, లేదంటే దీని తర్వాత అయినా వస్తుంది. మ్యాక్సిమం దీనికన్నా ముందు ఒక్క గంట అటు ఇట్లో వచ్చేస్తుంది. గంట కూడా ఉంచను, ఒక పావు గంటలో పెట్టేస్తాను, ఎందుకంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి అని. ఇది శారీలో వచ్చిన blouse కాదండి, విడిగా హాఫ్ పట్టు మీద వేసాము. అసలు ఎంత బాగా వచ్చిందంటే అబ్బా, ఎంత నిజంగా చాలా బాగుంది. నేను వీలున్నంత వరకు గోల్డ్ జరీ యూస్ చేస్తానండి, చాలా వరకు యూస్ చేయరు కానీ మరి నాకు అదే కంఫర్ట్గా అనిపిస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట, మగ్గం లుక్లో వస్తుంది. అందుకని చెప్పి నేను అదే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. సో ఇక్కడ హ్యాండ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా, ఇది ఎన్ని అవర్స్ ఉందో చూపిస్తాను మీకు. అక్కడ డిజైన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఓకే చేస్తున్నాను, మనకు అక్కడ టైం కనిపిస్తుంది. Two hours fifty seven minutes fifty seconds ఉంది, అంటే ఒక రెండు నిమిషాల పది సెకండ్లు తక్కువ మూడు గంటలు అనమాట. ఒక్క హ్యాండ్ వర్క్ అవ్వడానికి త్రీ అవర్స్ పట్టింది.
నేను మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, మగ్గం అంతా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా బ్యాలెన్స్ ఉందనమాట. నెక్స్ట్ ఈ డిజైన్ వెయ్యాలనుకుంటున్నాను, ఇలా స్క్వేర్స్ టైప్లో, స్క్వేర్లు కూడా కాదు డైమండ్ షేప్లో వెయ్యాలనుకుంటున్నా, ఇంకా పూర్తిగా కూడా కాదు. వేస్తే కనుక ఖచ్చితంగా చూపిస్తాను. యాక్చువల్గా ఇక్కడ అంతా కూడా నేను డైరెక్ట్గా మాట్లాడాను, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో చాలా నాయిస్ ఉంది, నేను అప్పుడు అబ్జర్వ్ చేయలేదు. ఇప్పుడు ఎడిట్ చేస్తున్నప్పుడు చూస్తే బాబోయ్ చాలా గోలగా ఉందని చెప్పి ఇంకా ఆపేశాను.
అక్కడ డైరెక్ట్గా మాట్లాడింది ఆపేసి వాయిస్ అనేది ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ టైం అనేది చెప్తున్నాను, మార్నింగ్ ఆ టైంకి స్టార్ట్ చేశాను, ఈవినింగ్ అయిపోయింది అని చెప్పి. ఇంకా వాకింగ్కి వెళ్దాం అనుకుంటున్నా, అదంతా నాయిస్గా ఉందని చెప్పి ఇంకా ఆఫ్ చేయాల్సి వచ్చింది. ఇంకా బయటనైతే వర్షం పడుతుంది, అంటే చల్లగా అయిపోయి చిన్న చిన్న చినుకులు పడుతుంది అన్నమాట. ఇంకా వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. అవే చాలా చెప్పాను, కాకపోతే అక్కడ నాయిస్ ఉండడం వల్ల కంటిన్యూ చేయలేకపోయాను. ఈసారి నుంచి జాగ్రత్త పడతాను బ్యాక్గ్రౌండ్ నాయిస్ లేకుండా. మొత్తానికైతే వెళ్ళాను వాకింగ్కి. చూసారా బ్యాక్ సైడ్ క్లైమేట్ అంతా ఎంత మబ్బుగా ఉందో. కాసేపు అలా ఉండి వాక్ చేసి వచ్చేసాము. కొన్నిసార్లు ఎందుకో అస్సలే నడవాలనిపించదు, వెళ్ళాలనిపించదు, కానీ తప్పదు. మీకు ఇక్కడ కొన్ని వర్క్ చేసిన పిక్స్ అనేవి చూపిస్తాను. ఇవి ఎందుకంటే లాస్ట్లో పెట్టాను, నేను ఆల్రెడీ ఇవన్నీ షార్ట్స్ చేస్తాను కాబట్టి ఎవరైనా వర్క్ కోసం చూసే వాళ్ళు ఉంటే వాళ్ళకి షార్ట్స్లో రీచ్ అయిపోతాయి. లేదు మన వీడియోకి కాబట్టి ఆల్రెడీ షార్ట్స్ చూసే ఉంటారు కాబట్టి నేను ఇవి లాస్ట్లో పోస్ట్ చేశాను. ఒకవేళ ఇవి షార్ట్ చేయలేదనుకోండి, వీడియో స్టార్టింగ్లోనే చూపించేస్తాను, తర్వాత దాని వివరాలు అనేవి వీడియోలో చెప్తాను. నా ఉద్దేశం ఏంటంటే మెయిన్గా మ్యాటర్ అనేది మీకు కన్వే అయిపోవాలి, తర్వాత ఇదంతా చూసినా పర్లేదు అని నా ఉద్దేశం. ఒకటే డిజైన్ని రెండు బ్లౌజులకు వర్క్ చేసాము. కొన్నిసార్లు ఏంటంటే వీడియో కూడా తీయడానికి అవ్వదు, కొన్నిసార్లు తీయడం అవుతుంది. పార్క్ నుంచి వచ్చిన తర్వాత నైట్ అంటే నైట్ టెన్ థర్టీకి వచ్చాను అనుకోకండి, నేను ఒక అరగంటలో వచ్చేస్తాను, ఆరు పావు లోపే వచ్చేస్తాను. బ్యాక్ నెక్ అనేది వేసాను, వేసినప్పటికీ టెన్ థర్టీ అయింది టైము. ఇంకా బుటీస్ వేయడానికి ఓపిక లేదు. నార్మల్ డేస్లో అయితే వేసిద్దును, కానీ నవరాత్రులు అవుతున్నాయి కదా, నేను ఇంకా వేయలేను, నిద్ర వచ్చేస్తుంది బాగా, మళ్ళీ తెల్లారి లేవాలని చెప్పి ఇంకా బుటీస్ వేయకుండా అక్కడ వర్క్ బ్యాక్ నెక్ అనేది కంప్లీట్ చేసి ఇంకా మిషన్ అనేది ఆఫ్ చేస్తాను. మిషన్ ఆఫ్ చేసిన తర్వాత గుర్తొచ్చింది, అదే లైట్స్ ఆఫ్ చేసాక గుర్తొచ్చింది మిషన్ ప్లగ్ తీయలేదని. మళ్ళీ వచ్చి ఇంకా స్విచ్ ఆఫ్ ఆఫ్ చేసేసి ఇంకా ప్లగ్ కూడా తీసాను. మొత్తం అన్నీ ఆపేస్తాను, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే కొంచెం భయం ఉరుములకి గట్రా ఏమైనా అవుతుందేమో అని. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఆన్ చేశాను అనమాట. ఐదు పావు ఎంత అవుతుంది, వెలుతురు అయితే వచ్చేసింది. అప్పటికి నేను ఫ్రెష్ అయిపోయాను, కానీ పూజ చేసుకోవాలి అని చెప్పి ఫ్లగ్ ఒకటి ఇన్సర్ట్ చేసి వెళ్ళిపోదామని చెప్పి ఫ్లగ్ ఇన్సర్ట్ చేయడానికి వచ్చాను అనమాట. ఈలోపు కిందన ఛార్జింగ్ అవుతూ ఉంటుంది, if in case current పోయినా కూడా యూపీఎస్. మళ్ళీ దీంట్లో ఛార్జింగ్ లేదనుకోండి, గమ్మున ఇలా కరెంట్ పోగానే కీ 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 అని అరుస్తూ ఉంటుంది. అందుకే దాన్ని పెట్టేస్తే దాని పని చేసుకుంటే తర్వాత మన పని మనం చేసుకోవచ్చు అని చెప్పి ఇంక పెట్టేశాను. ఇంకా కొంతవరకు నేను చేయాల్సిన పనులన్నీ చేసుకొని సెవెన్ ఫిఫ్టీనో సెవెన్ టెన్కో మొత్తానికైతే బుటీస్ వేయడం స్టార్ట్ చేశాను. ఇవి మనం హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, వాటి కిందన మనం కుట్టుకోవడానికి బాగుంటాయని చెప్పి లత్కన్స్ వేసాను అనమాట. చిన్న బుటీస్ లాంటివి, అంటే కొంచెం పెద్ద సైజ్ బుటీస్. మామూలుగా బ్యాక్ సైడ్ ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న బుటీస్ అనేవి యాడ్ చేశాను.
దారం అది ఎక్కువ తెగిపోకుండా, కరెంట్ అది ఎక్కువ పోకుండా ఉంటే కొంతవరకు మనం, అంటే మన డిజైన్ త్రీ అవర్స్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇంకొక ట్వంటీ మినిట్స్ ఎక్స్ట్రాలో వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది అనమాట. పైన దారం తెగపోయినా సరే కిందన బాబిన్ కేసులో దారం అయిపోద్ది కాబట్టి అది మనం ఎక్కించుకొని పెట్టుకునేసరికి ఆ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్స్ట్రానే అవుతుంది, అంతకన్నా తక్కువ ఎప్పుడు కూడా అవ్వదు. మనం ఆ డిజైన్లోంచి ఏ ఫ్లవరు ఏ అంటే ఏ అవుట్లైను అనేది స్కిప్ చేయకుండా ఉంటేనే తగ్గకుండా ఉంటుంది. ఒకవేళ స్కిప్ చేస్తే ఆటోమేటిక్గా టైం కూడా తగ్గిపోద్ది. ఇది చాలా ఎంబోజింగ్గా ఉంటుంది అనమాట, వర్క్ కూడా మనకి చేతికి తగులుతూ ఉంటుంది. మొత్తానికి బ్యాక్ నెక్ అంతా కంప్లీట్ చేస్తాను. మీకు తెలుసు కదా నేను ఫ్రంట్ నెక్లో అయితే బుటీస్ యాడ్ చేయను, ఎందుకంటే ఫ్రంట్ నెక్కి వచ్చేదే చిన్న స్పేస్ కాబట్టి ఇంక నేను ఎక్కువ యాడ్ చేయను. మీకు ఫైనల్గా మొత్తం blouse అంతా వర్క్ అయిపోయిన తర్వాత ఫొటోస్ అనేవి లాస్ట్లో యాడ్ చేస్తాను. ఒకసారి అయితే ఫొటోస్ చూసేయండి. మీరు వీడియో కనుక ఎంతవరకు చూసినట్టయితే చాలా చాలా thanks అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియో అంతా కూడా ఒకటిన్నర రోజు ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాను. అంటే ఆల్మోస్ట్ రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది ఏదో ఒక పని పనితోటి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అందుకనే కొన్నిసార్లు వీడియో తీయడం కుదరదు అని చెప్తూ ఉంటాను కదా, ఇందుకే. ఇంక ఇవి కాక చాలా పనులు ఉంటాయి, అవన్నీ చూపించట్లేదు బాగోదని. మరోసారి చెప్తున్నాను, వీడియో కనుక ఇంతవరకు చూసినట్లయితే మీ అందరికీ చాలా thanks అండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.